కుమారస్వామిని సర్పరూపంలో ఆరాధిస్తాం, మరి నాగేంద్రుడిగా ఆరాధిస్తాము. ఎందుకని అని అంటే కనుక సర్పరూపంలో ఆరాధించడానికి కారణం అంటే అనేక కారణాలు ఉన్నాయి, అనేక కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే శివుని యొక్క తేజస్సు అంతా కూడాను అగ్నిదేవుళ్ళో ప్రవేశింపబడుతుంది. అగ్నిదేవుడు వెళ్ళి ఆ తేజస్సునంతా కూడాను భరించలేకపోతాడు. భరించలేకపోయి ఏం చేస్తాడంటే గంగానదిలో వదులుతాడనమాట. ఆ గంగానదిలో అప్పటికే స్నానం చేస్తున్నటువంటి షట్కృత్తికలు ఉంటారు కదా, వారిలో ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. వారు దాన్ని భరించలేక రెల్లు పొదలో వదిలిపెడతారనమాట. అందుకనే ఈయనకి సుబ్రహ్మణ్యేశ్వరుడికి కార్తికేయుడని, షణ్ముఖుడని, గాంగేయుడని ఇన్ని పేర్లు రావటానికి గల కారణం అనమాట. స్వామిని మరి శివ తేజస్సు నుంచి ఎందుకని వచ్చాడు అని అంటే కనుక తారకాసుడిని వధించడం కోసము అందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆయన జన్మ అనేటటువంటిది రావటం జరిగింది. అయితే స్వామి సర్పరూపంలో ఎందుకున్నాడు అని అంటే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఉండంగా గణపతికి అదేవిధంగా ఈ కుమారస్వామి ఇద్దరు వచ్చి నమస్కరిస్తారు. నమస్కరిస్తే ఈ గణాధిపత్యాన్ని ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారట. ఆలోచిస్తున్న తరుణంలో పరమేశ్వరుడు ఒక పరీక్ష పెడతారు. పరీక్ష పెట్టి మొత్తం అన్ని నదుల్లో కూడాను ఎవరైతే మొట్టమొదటగా స్నానం చేసి మాకొచ్చి నమస్కరిస్తారో వారికి మాత్రమే ఈ గణాధిపత్యాన్ని అనేటటువంటిది ఇవ్వటం జరుగుతుంది అని చెప్తారు. సరే, ఆ విధంగా కుమారస్వామి తన వాహనమైనటువంటి నెమల్ని తీసుకొని వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోతే అప్పుడు మరి గణపయ్యకి వాహనం ఏమిటి మరి? అనింద్యుడు, ఎలుక. ఆ ఎలుక పేరు అనింద్యుడు. ఆ ఎలుక వాహనం కదా, ఆ ఎలుక మరి ఎలుక వాహనం పెట్టుకొని మరి విగ్రహమేమో పుష్టిగా ఉంది, మహాకాయుడు కదా మరి ఆయన. అటువంటి ఆయన మరి ఇంత చిన్న వాహనంతో ఏం వెళ్ళగలనా అని ఆలోచించి ఇక్కడ సూక్ష్మ బుద్ధితో ఆలోచించి తల్లిదండ్రుల చుట్టూ కూడా 3 ప్రదక్షిణాలు చేశారట. చేసినప్పుడు ఒక్క ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఒక్కొక్క నది దగ్గర కుమారస్వామికి ఎదురుపడుతూ ఉన్నట్ట ఈయన. అట్లా ఆ విధంగా వచ్చి 3 ప్రదక్షిణాలైనా 3 ప్రదక్షిణాలు అయ్యేటప్పటికీ ఆయన కుమారస్వామి ఏ ఏ నదుల్లో అయితే శివుడు చేయమన్నాడో అన్ని నదుల్లో చేసేసి వస్తాడనమాట. వచ్చి నన్ను క్షమించండి నాన్నగారు, నేను మిమ్మల్ని ఇది ఆధిపత్యం అడిగాను, గణాధిపత్యము, నన్ను క్షమించండి, అన్నగారే దానికి అర్హుడు, ఎందుకంటే నాకంటే ముందరే వచ్చి స్నానం చేశాడంటే ఇదేమిటి, నేను ఇక్కడే కదా చేశాను, ఇక్కడే కదా ఉన్నా, నేను వెళ్ళి స్నానం చేశానంటాడేమిటి తమ్ముడు అని చెప్పి గణపయ్య అనుకుంటూ ఉంటాడట. అనుకుంటే అప్పుడు వీళ్ళ చుట్టూ పార్వతీ పరమేశ్వరుల తల్లిదండ్రుల చుట్టూ తిరిగావు కదా, అందుకని చెప్పి నువ్వు ముల్లోకాల్లో ఉన్నటువంటి అన్ని నదుల్లో కూడాను స్నానం చేసినటువంటి ఫలితం వచ్చింది అని చెప్పి చెప్తారట. అప్పుడు గణాధిపత్యం అనేటటువంటిది ఆయనకి ఇవ్వటం జరిగింది. గణాధిపత్యం ఈయనకి ఇవ్వలేదని అప్పుడు ఈయన కొంతకాలం శ్రీశైలం వెళ్ళిపోయారని, ఆ శ్రీశైలం వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఆదిశేషు మనవరాలైనటువంటి వల్లీని చూశారని, ఆవిడ సర్పరూపంలో ఉందని, ఆ సర్పరూపంలో ఉన్నటువంటి వల్లీని ఈయన ఇష్టపడ్డారు కాబట్టి ఈయన కూడా సర్పరూపం దాల్చారని ఇది ఒక కథనం. ఈ విధంగా అనేక కథలు మనకి ప్రాచుర్యంలో ఉన్నాయి. మనం కనుక గమనించినట్టయితే మోపిదేవిలో కూడాను పైన లింగ రూపంలో ఉంటుంది, కింద సర్పమే ఉంటుందండి. అనునిత్యం కూడాను ఆ సర్పం బయటికి వస్తూ ఉంటుంది అనమాట. ప్రత్యక్షంగా మనం కూడా చూడవచ్చు. ఆ సర్పం మననేమి చేయదండి. ఆ సర్పరూపంలో దాల్చటం వల్ల ఉద్దేశం ఇది. ఎవరికైతే నాగదోషాలు కానీ, సర్పదోషాలు కానీ, జాతక దోషాలు కానీ, కుజదోషాలు కానీ ఉన్నట్లయితే కనుక ఆ స్వామిని కనుక అర్చించినట్లయితే వల్లీకం అంటే పుట్ట అని అర్థము. ఈ వల్లీని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత దేవసేనని కూడాను వివాహం చేసుకోవటం జరిగింది. వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేటటువంటి మాట అంటారు. సర్పరూపం దాల్చడానికి ఇది ఒక కారణంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందుకు సర్పరూపం దాల్చారు. ఇంకా తర్వాత తారకాసుని వధించేటప్పుడు కూడాను అనేక ప్రయత్నాలు చేశారట. చేసి ఆ తర్వాత కూడా చిట్ట చివరికి సర్పరూపం దాల్చారని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు.